తిరుమలలో అన్యమతస్థులు డిక్లరేషన్ ఇవ్వాల్సిన రూల్ అందరికీ వర్తిస్తుందని పీసీసీ అధ్యక్షురాలు షర్మిల స్పష్టం చేశారు. తిరుమల లడ్డు కల్తీ వ్యవహారాన్ని సుమోటోగా తీసుకుని సిబిఐ విచారణ జరిపించాలంటూ సీజేఐకి ఆమె లేఖ రాశారు. ఈ సందర్భంగా తిరుమలలో జగన్ డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉందా అని మీడియా ప్రతినిధులు ప్రశ్నించగా రూల్ అందరికీ వర్తిస్తుందని ఆమె స్పష్టం చేశారు.
పది సంవత్సరాలైంది, కానీ ఇంతవరకు మనకి ప్రత్యేక హోదా రాలేదు. ఈ పది సంవత్సరాలలో పట్టుమని కనీసం ఒక పది కొత్త పరిశ్రమలు కూడా రాలేదు. దాంతో మన బిడ్డలకు ఉద్యోగాలు రాలేదు. పోనీ వ్యవసాయం బాగుందా అంటే అప్పు లేని రైతు మన రాష్ట్రంలో లేడు. మనకు రాజధాని లేదు, మనకు ఒక మెట్రో లేదు, కనీసం మనకు బడ్జెట్ కూడా లేదు. చంద్రబాబు గారి సూపర్ సిక్స్ అమలు అవుతుందో తెలియ లేదో కూడా తెలియని పరిస్థితి. ఇది ఈరోజున్న వాస్తవాలు. కానీ మన రాష్ట్రం ఇంత డెవలప్మెంట్కు నోచుకోకుండా పది సంవత్సరాలుగా అల్లాడిపోతుంటే మన ప్రజాప్రతినిధులకు ఆ విషయం కనీసం గుర్తున్నా ఉందా? ఈరోజు మన రాష్ట్రంలో పరిపాలన జరుగుతుందా? ప్రజాప్రతినిధుల దృష్టి అంతా ఎక్కడ ఉంది? చంద్రబాబు గారేమో శుద్ధి అని శాంతి హోమాలు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారేమో ప్రాయశ్చిత దీక్షలు చేస్తున్నారట. ఇక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రక్షాళన పూజలు చేస్తున్నారట. ఒకరి మీద ఒకరు పోటీ పడి మరీ నీచమైన మత రాజకీయాలు కాకపోతే ఇది ఏమిటి అని అడుగుతున్నాం.